నమస్తే అండి. మన అనంతపురంలో Vayu Teja Screens వాళ్ళు అతి తక్కువ బడ్జెట్ లోనే ఇలాంటి మస్కిటో స్క్రీన్స్ ఇస్తున్నారండి. కేవలం రెండు మూడు గంటల్లోనే మీ ఇంటి దగ్గరకు వచ్చేసి మీ కళ్ళ ముందరే రెడీ చేసి ఇస్తున్నారు. ప్రజెంట్ అయితే నేను Vayu Teja Screens ఆఫీస్ లో అయితే ఉన్నాను అనమాట. శివకోటి దగ్గర అయితే ఈ ఆఫీస్ వస్తుందండి. సో వీళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో మస్కిటో స్క్రీన్స్ అయితే ఉన్నాయన్నమాట. చూద్దాం రండి ఒకసారి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇది స్టెయిన్లెస్ స్టీల్ తో వస్తుందండి. చూడండి, మూమెంట్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. సో ఇదంతా కూడా మనకు అల్యూమినియం విత్ లోపల స్టెయిన్లెస్ స్టీల్ తో ఉన్న మెటీరియల్ కాబట్టి సో కొంచెం లైఫ్ కూడా మంచిగా వస్తుందండి. బడ్జెట్ లో ఇస్తున్నారు అనంతపురంలోని వీళ్ళైతే. అండ్ ఇది చూడండి ఒకసారి, హనీ కాంబో అనమాట ఇది. చూడండి. సో బేసిక్గా ఇవేంటంటే మనకు ఏసీస్ రూమ్స్ లో అలాంటి వాటిలో ఎక్కువ యూజ్ చేస్తుంటారు అనమాట. ఇలాంటి స్టెయిన్లెస్ స్టీల్ లోనే మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో అయితే డిజైన్స్ ఉన్నాయండి. కొంతమంది ఇల్లు కలర్ఫుల్ గా ఉండాలనుకున్న వాళ్ళకి ఇలా ఫ్లోరల్స్ లో కలర్ కాంబినేషన్స్ లో డిఫరెంట్ గా అయితే ఉన్నాయండి. ఇక్కడ చూడండి, మొత్తం ఇవన్నీ కూడా వచ్చిన కస్టమర్ కూడా డెమో లాగా ఇలా పెట్టారనమాట. సో క్వాలిటీ అయితే మంచిగా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళైతే. మస్కిటో నెట్సే కాకుండా వీళ్ళ దగ్గర క్లాత్ హ్యాంగర్స్ కూడా ట్రెండింగ్ అయితే ఉన్నాయండి. బేసిక్ గా ఏంటంటే క్లాత్ హ్యాంగర్స్ అంటే అపార్ట్మెంట్స్ లో ఎక్కువ డిపెండ్ అయి ఉంటున్నారు, స్పేస్ తక్కువ ఉంటుంది, ఎక్కువ బట్టలు మనం ఆరేసుకోవాలనుకున్నప్పుడు చాలా యూజ్ అవుతుందండి. ప్రీవియస్లీ మనం ఇలాంటి మెటీరియల్స్ వాడేవాళ్ళం అనమాట. థ్రెడ్ కానీ ఈ ప్లాస్టిక్ ఇవన్నీ కూడా నామ్స్ వచ్చాయి అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ ఇవాళ వచ్చింది అనమాట ఇది. సో స్టెయిన్లెస్ స్టీల్ తో అండి, ఫైవ్ ఇయర్స్ వారంటీతో వస్తుంది అనమాట. మనకు పర్చేజ్ ఫైవ్ ఇయర్స్ వారంటీతో చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఈ నాబ్స్ కూడా స్టెయిన్లెస్ స్టీల్ అయితే యూజ్ చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే కంపల్సరీ మనకు high quality five years warranty అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా మస్కిటో నెట్స్ కానివ్వండి, ఈ క్లాత్ హ్యాంగర్స్ కానీ ఇవన్నీ కూడా మీ ఇంటి దగ్గరకే వచ్చి ఒక టూ త్రీ అవర్స్ లో మీ కళ్ళ ముందర రెడీ చేసి ఇస్తున్నారండి. సో ఫస్ట్ అయితే వీళ్ళు వచ్చి మెజర్మెంట్స్ కలెక్ట్ చేసుకుంటారు, ఆ తర్వాత సంబంధించిన మెటీరియల్ వాళ్ళే తెచ్చుకుంటారు. సో మొత్తం సెట్ చేసేసి ప్రాపర్ గా రెడీ చేసి ఇస్తున్నారండి. ఇప్పటి వరకు అనంతపురంలో చాలా మంచి హౌసెస్ అయితే గుడ్ సర్వీస్ అందించారనమాట. అనంతపురం ఒకటే కాదు, నాన్ లోకల్ వాళ్ళు ఎక్కడి నుంచి కాల్ చేసినా సరే మీ ఊరికి వచ్చి వీళ్ళు తయారు చేసి ఇస్తున్నారండి. సో Vayu Teja Screens అని చెప్పేసి మనకు అనంతపురంలో అయితే ఉంటుందన్నమాట. వీళ్ళ ఆఫీస్ వచ్చేటప్పటికి మీరు ఎక్కడికైనా వచ్చి కలవచ్చు, లేకపోతే స్క్రీన్ పైన నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నానండి. ఆ నెంబర్ కాల్ చేసి మీరు డీటెయిల్స్ అనేది పూర్తిగా తెలుసుకోవచ్చు అనమాట. మన లొకేషన్ చూసుకుంటే శివకోటి టెంపుల్ పక్కనే ఉంటుంది అనమాట, మెయిన్ రోడ్కి. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చున్నానండి, ఒకసారి మీరు కాల్ చేసి డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు అండి. ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందండి. చలికాలం వస్తుంది, మస్కిటోస్ బాధన చాలా మంది పడుతుంటారు, దాని నుంచి వచ్చే డిసీజెస్ కి చాలా మంది ఇబ్బంది పడతారండి. అలా కాకుండా సేఫ్ అండ్ సెక్యూర్ గా మీ ఇంటికి ఇలాంటి మస్కిటో డోర్స్ ని ఫిక్స్ చేయించుకోవచ్చు అనమాట. సో కావాల్సిన వాళ్ళందరూ కూడా కాంటాక్ట్ అయిపోండి.